శ్రీ గురుభ్యో నమః. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాలి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శ్రీమాత్రే నమః. హరి ఓం. బ్రహ్మాండ పురాణములో లలితోపాఖ్యానము పేరుతో అత్యంత విశిష్టంగా Lalitha devi యొక్క చరిత్రను హయగ్రీవ అగస్త్య సంవాదంగా మనకు వ్యాస మహర్షి అందించడం జరిగినది. ఆ లలితోపాఖ్యానంలోనే భాగంగా భండాసుర వధ విశేషములను, Lalitha devi యొక్క సహస్రనామములను, Lalitha devi యొక్క పంచవింశతి నామములను, varahi devi యొక్క విశిష్టతను, varahi devi యొక్క తత్వమును, varahi devi యొక్క నామములను, శ్యామలాదేవి యొక్క తత్వమును, శ్యామలాదేవి యొక్క నామములను కూడా విశేషంగా హయగ్రీవ స్వామి వారు ఆ యొక్క అగస్త్యుల వారికి వివరించడం జరిగినది. ఒక దీపంలో నుంచి మరొక దీపం వెలిగించినట్లుగా ఆ యొక్క Lalitha devi సమస్త దేవతలు చేసినటువంటి మహాయాగములో నుంచి చతుర్బాహు సమన్విత చతురస్ర రూపిణి అయి శ్రీచక్ర రూపంలో ఆవిర్భవించడం జరిగినది. ఆ విశేషాలన్నీ కూడా నేను గత వీడియోలో చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి. ఆ యొక్క శ్రీచక్రములో నుంచి, నవావరణ చక్రములో నుంచి అమ్మవారు మరి ఒక రెండు చక్రములను తీసినట్లుగా బ్రహ్మాండ పురాణం చెబుతుంది. అవేమిటి అంటే సప్తావరణ చక్రము, పంచావరణ చక్రము అనేటువంటి రెండు ఆవరణా చక్రములను తీసినది అమ్మవారు. సప్తావరణ చక్రమునే శ్యామల అని, ఈ పంచావరణ చక్రమును వారాహి అనేటువంటి పేరుతో మనం పిలుచుకుంటూ ఉన్నాం. అంటే varahi devi పంచావరణ చక్రముతో 5 ఆవరణలు ఉన్నటువంటి రథములో ఉంటూ ఉందన్నమాట. అదేవిధంగా అమ్మవారి యొక్క యంత్రములో 5 ఆవరణలు ఉంటాయి. ఆ యొక్క varahi devi అమ్మవారి యొక్క ఆజ్ఞాచక్రములో నుంచి వచ్చింది కాబట్టి ఆజ్ఞాచక్రేశ్వరి అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. varahi devi కి ఆ యొక్క ఆయుధములు ఏమిటంటే రోకలి, నాగలి. ఆ రెండింటినీ కూడా అమ్మవారు ఇలా బొమ్మముడి వేసి ఆ బొమ్మముడి నుంచి కూడా తీసి varahi devi కి ఇవ్వడం జరిగినది. ఇచ్చి ఆమెను దండనాయకగా అమృతమయమైనటువంటి జలములతో పట్టాభిషేకం చేయడం జరిగినది. శ్యామలాదేవికి అంగుళీయకమును ఇచ్చి ఆమెను మహామంత్రిని దేవిగా సమస్తమైనటువంటి రాజ్య వ్యవహారములు చూసుకునేటువంటి బాధ్యతనిస్తే ఆ varahi devi కి అమృతమైనటువంటి జలములతో అభిషేకము చేసి ఆమెకు దండనాయకిగా సమస్తమైనటువంటి సైన్యములపై కూడా అధికారమునివ్వడం జరిగినది. varahi devi ది కిరిచక్రము, ఆ యొక్క శ్యామలాదేవిది గిరిచక్రము. గిరి అంటే వరాహముఖము అని అర్థం. వరాహముఖము ఉన్నటువంటి తల్లి varahi devi అని కూడా మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. ఆమె యొక్క సైన్యంలో ఉన్నటువంటి ఆ యొక్క సిపాయిలు వీరంతా కూడా సైన్యం మొత్తం కూడా వరాహ రూపముని ధరించి ఉంటుంది. వరాహ రూపమునకు సంబంధించిన అనేక ఆయుధాలు కూడా ఆమె యొక్క రథములో ఉంటాయని మనకు బ్రహ్మాండ పురాణం చెబుతున్నది. శ్యామలాదేవిది గిరిచక్రము. గిరి అంటే వాక్కు. వాక్కు అనేటువంటి రథము మీద శ్యామలాదేవి విహరిస్తూ ఉంటే కిరి వరాహము అనేటువంటి రథము మీద varahi devi విహరిస్తూ ఉంటుంది. varahi devi సహజ క్రోధ రూపమును కలిగి ఉంటుంది. ఎందుకంటే దండనాయకి కదా, యుద్ధం చేయాలంటే శాంతమైనటువంటి రూపముతో యుద్ధము చేయటము సాధ్యము కాదు కాబట్టి ఆమె సహజమైనటువంటి క్రోధ రూపంలో ఉంటుంది. ఆమె దివ్యమైనటువంటి తీవ్రమైనటువంటి కోరలు కలిగి అగ్నిజ్వాలను కురిపించేటువంటి ఆ కోరలతో కలిగి ఉంటుంది అని మనకు బ్రహ్మాండ పురాణంలో లలితావ్యాఖ్యానంలో చెప్పడం జరిగింది. ఆమె సేనలన్నీ కూడా ఆ విధంగానే ఉంటాయట. కానీ ఆ తల్లిని ఆశ్రయించిన వారిని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఎందుకంటే ఆ తల్లి lalitha devi యొక్క భక్తులను రక్షించేటువంటి తల్లి అని మన లలితా సహస్రనామాలు చెబుతుంది. lalitha devi భక్తుల జోలికి ఎవడైనా వచ్చి దుష్టప్రయోగాలు కానీ వారికి చెడు కానీ చేయాలని చూస్తే varahi devi వెళ్ళి వారిని తరిమి తరిమి కొడుతుందట, అవసరమైతే సంహరిస్తుందట. అంతటి శక్తి ఉన్నది varahi devi కి. కాబట్టి varahi devi ఆరాధన భక్తులను రక్షిస్తుంది, శత్రువులను శిక్షిస్తుంది. అందుకే వారాహి ఉపాసన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రోధంతో ఉండేటువంటి తల్లి కాబట్టి మనం అత్యంత సాత్వికమైనటువంటి విధానంలో మనం ఉపాసన అనేది చేయవలసి ఉంటుంది. అందులో తప్పులు దొరలకుండా చేయాలి. తప్పులు దొరికినట్లయితే ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రశాంతమైనటువంటి మనస్సుతో, దుష్టమైనటువంటి బుద్ధులు లేకుండా, దుష్టమైనటువంటి ఆలోచనలు లేకుండా, ధర్మ వ్యతిరేకమైనటువంటి కోరికలు కోరకుండా ఉండగలిగితేనే, మనం నియమాలు పాటించగలిగితేనే varahi devi ఆరాధన, varahi devi ఉపాసన అనేది చేయాలి. రేపటి నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. చాలామంది వారాహి నవరాత్రులు చేయవచ్చా అంటున్నారు. తప్పకుండా చేయవచ్చు. కానీ సద్బుద్ధితో, ధర్మపరమైనటువంటి విధానంలో, ధర్మ విధమైనటువంటి కోరికలతో స్పష్టంగా ధర్మంలో ఏ నియమాలు చెప్పాయో అవన్నీ పాటించగలిగితే చక్కగా నియమాలు పాటిస్తూ మనం వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. ఇవి చేయలేకపోతే వారాహిదేవిని ఆరాధించే విధానాన్ని మనకు బ్రహ్మాండ పురాణంలోనే చెప్పడం జరిగింది. varahi devi యుద్ధానికి బయలుదేరినప్పుడు ఆ దేవతలంతా కూడా ఆ రూపాన్ని చూసి భయపడ్డారట. ఆమె చేయబోయేటువంటి పరాక్రమంతో తమకు జరగబోయేటువంటి లాభాన్ని చూసి ఆనందించినారట. ఆనందించి ఆ తల్లిపై పుష్పవర్షాన్ని కురిపించి 12 నామాలతో స్తోత్రాన్ని చేయడం జరిగినది. దాన్నే వారాహి ద్వాదశ నామ స్తోత్రమని కానీ వజ్రపంజర స్తోత్రమని కానీ అంటారు. ఈ యొక్క 12 నామములు నిత్యము చదివి వారి చుట్టూ varahi devi ఒక వజ్రపంజరం లాంటి కవచాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాటు చేసి వారిని అనుక్షణము కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుంది. అంతేకాదు వారికి ఏ కష్టం వచ్చినా కూడా తక్షణమే తొలగిస్తుంది అని వారాహి ఆ ద్వాదశ నామ స్తోత్ర ఫలశ్రుతిలోనే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ 12 నామాలను చక్కగా చదువుకోవచ్చు. ఆ 12 నామాల్లోనే అమ్మవారి యొక్క ఆ చరిత్ర యొక్క శక్తి కూడా నిబిడీకృతం చేయబడి ఉంది. కాబట్టి ఈ వారాహి తత్వాన్ని తెలుసుకొని, ఆ varahi devi యొక్క తత్వాన్ని తెలుసుకొని ఆ విధంగా అమ్మవారిని ఉపాసన చేయవచ్చు. మీరు నియమాలతో ఉండగలిగినట్లయితే చక్కగా కలశాన్ని పెట్టుకొని ఉపాసన చేయవచ్చు. మీరు ఇంకా విశేషంగా దేవాలయంలో వారాహి ఉపాసన చేసినట్లయితే మూల బీజ మంత్రములు తీసుకొని వారాహి ఉపాసన చేసినట్లయితే చాలా మంచిది. ఇండ్లలో సాధారణమైనటువంటి సాత్విక విధానంలో ఈ ద్వాదశ నామాలు మాత్రమే చదువుకుని వారాహి ఉపాసన చేసినట్లయితే సరిపోతుంది. అష్టోత్తరములు, చిన్న చిన్న కవచ స్తోత్రములు ఉన్నాయి, వాటిని కూడా చదువుకోవచ్చు. ఇక అంతకు మించి బీజము మూల స్తోత్రములకు మూల మంత్రముల దగ్గరికి వెళ్ళకండి. అలా చేసేటట్లయితే చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధతో, భక్తితో, ధర్మాన్ని అనువంత కూడా తప్పకుండా చేయగలిగేటట్లయితేనే చేయాలి. ఇప్పుడు ఆ ద్వాదశ నామాలు ఒకసారి మీకు చెబుతాను. పంచమీ దండనాథాచ సంకేత సమయేశ్వరీ తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివా వార్తాలీ చ మహాసేన అపి ఆజ్ఞాచక్రేశ్వరీ తదా అరిఘ్నీ చేతి సంప్రోక్తం నామద్వాదశకం మునే. పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి వారాహి పోత్రిణి శివ వార్తాలి మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి అరిగ్ని అని అమ్మవారికి 12 నామాలు. lalitha devi చిత్రపటాన్ని పెట్టుకుని లలితా సహస్రనామాలు, లలితా స్తోత్రం చదువుకుని దాంతోపాటు ఈ యొక్క వారాహి ద్వాదశ నామాలు చదువుకున్నట్లయితే చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి స్వరూపిణిలో క్రియాశక్తి స్వరూపిణి ఆ యొక్క varahi devi, ఇచ్ఛాశక్తి స్వరూపిణి lalitha devi. అంటే మనకు సద్బుద్ధి, మంచి ఆలోచనలు వచ్చేలాగా lalitha devi చేస్తే వాటికి జ్ఞానము, ఆ యొక్క ఆలోచనను సరైనటువంటి విధానంలో అమలు చేసే విధంగా శ్యామలాదేవి చేస్తుంది. అమలు చేసేటువంటి శక్తిని varahi devi వస్తుంది. కాబట్టి ముగ్గురు కూడా మనం నిత్యము lalitha devi ని పూజిస్తుంటే ఒకరిని పూజిస్తే ఇంకో ఇద్దరిని కూడా పూజించినట్లే. మన శరీరంలో ఇడా పింగళ సుషుమ్న అనేటువంటి నాడులు ఉంటాయి. మధ్యలో ఉండేటువంటి సుషుమ్నా నాడు lalitha devi అయితే అటు పక్కన ఇటు పక్కన ఉండేటువంటి నాడులు ఇడా పింగళ నాడులే ఈ యొక్క శ్యామలా వారాహి శక్తులు. అందుకే అమ్మవారి ఆజ్ఞాచక్రం నుంచి వచ్చిందని మనకు బ్రహ్మాండ పురాణంలో ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఈ యొక్క వారాహిదేవికి కిరుచక్రంతో పాటు సింహవాహనం కూడా ఉంటుంది. దాని పేరు వజ్రఘోషం. అది 3 యోజనాల ఎత్తుతో ఉంటుందట. దాని శబ్దానికే శత్రుసేనలన్నీ కూడా దగ్ధమైపోతాయని మనకు బ్రహ్మాండ పురాణంలో చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆయుధాలు, అంత గొప్ప వాహనం మీద అమ్మవారు రావడం జరుగుతుంది. ఆ యొక్క లలిత వారాహిదేవిని చక్కగా శ్రద్ధగా ఈ 12 నామాలతో పూజించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. లలితా స్తోత్రాన్ని, లలితా సహస్రనామాన్ని 12లో పాటు కూడా చదువుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా లేదు. కానీ వారాహిదేవి ఉపాసన మాత్రం శ్రద్ధగా నియమాలు పాటించగలిగితేనే, సాత్విక విధానంలో చేయగలిగితేనే ఆచరించాలి అని నా సూచన. అంటే చేయకూడదు అని నేను చెప్పట్లేదు. వారాహిదేవిని పూజించవచ్చు, చక్కగా ఇంట్లో అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవచ్చు. అతి శీఘ్రంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కానీ కాస్త జాగ్రత్తగా మనం శ్రద్ధతో చేసుకోవాలి. ఎందుకంటే సహజంగా క్రోధత్వం ఉంటుంది కదా, దండనాయక కదా. కాబట్టి శ్రద్ధగా చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.